చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
హ్మ్.
తర్వాత ఆయన ఈ ఇల్లు ఫస్ట్ ఆయనకే చూపించింది కొనే ముందు. చూపించినాక ఆయన గంట సేపు ఇక్కడ కూర్చుని ఇల్లంతా వెనకాల అంతా చూసి, అప్పుడు నా మలయాళీ నాయరు ఆయన కాఫీ ఆఫర్ చేస్తే కాఫీ తీసుకుని ఒక టెన్ మినిట్స్ ఆయనతో కూడా మాట్లాడి
హ్మ్. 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 హ్మ్.
వచ్చేసారు.
హ్మ్.
ఆ తర్వాతే ఫాదర్కి చూపించాము. ఇంటికి గృహప్రవేశానికి మేము రాకమునిపోయి ఆయన ముందొచ్చి కూర్చున్నాడు.
హ్మ్.
తెల్లవారుజామున three o'clock two o'clock అక్కడి నుంచి కుర్రాడు పరిగెత్తుకుంటా వచ్చి రామారావు గారు వచ్చేసారండి, ఆయన ఫ్యామిలీ కూడా వచ్చా వస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన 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 కొడుకులు, ఆయన మిస్సెస్, కూతుళ్ళు అందరూ తెల్లవారుజామున మూడు గంటలు.
హ్మ్.